మిత్రులందరికీ శుభోదయం. ఈనాడు ముఖ్యాంశాలు చదివేది చిన్నోడు వర్షిత్.
పెద్దోడు సుశ్రీ, ముందుగా అందరికైతే హ్యాపీ హోలీ
శుభాకాంక్షలు.
జగదీష్ రెడ్డి సస్పెన్షన్ బడ్జెట్ సమావేశాలు ముగిసే వరకు వర్తింపు. సభాపతిపై అనుచిత వ్యాఖ్యలు చేశారంటూ చర్యలు. మంత్రి శ్రీధర్ బాబు ప్రతిపాదనకు సభ ఆమోదం. స్పీకర్ గౌరవానికి భంగం కల్పించలేదన్న జగదీష్ రెడ్డి. శాసనసభలో ప్రజాస్వామ్య విలువలకు పాతరేశారన్న కేటీఆర్. నేడు రాష్ట్రవ్యాప్త నిరసనలకు పిలుపునిచ్చిన బారాస. ఏదో దేని గురించి అంటే ఇప్పుడు జగదీష్ రెడ్డి గారికి అయితే ఇప్పుడు బారాస ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి గారిని అయితే సస్పెన్షన్ అయితే చేస్తున్నారు. ఇప్పుడు బడ్జెట్ సమావేశాల తర్వాత అయితే ఈయనకి సస్పెన్షన్ అయితే ఇచ్చేస్తారు. మళ్ళీ ఎమ్మెల్యేగా అయితే ఉండొద్దు. ఎందుకంటే ఇప్పుడు మంత్రి ఇప్పుడైతే మన స్పీకర్ గడ్డం ప్రసాద్ గారు అయితే ఉన్నారు కదా, ఆయన అయితే ఈయనైతే అనుచిత వ్యాఖ్యలు అంటే ఎలా పడితే అలా అయితే తిట్టారు. అందుకైతే ఇక స్పీకర్కి అయితే కోపం వచ్చి అలాగే శ్రీధర్ బాబు గారు కూడా అయితే లా ప్రకారం ఇలా వాళ్ళని తీసేయాలి స్పీకర్ పైన ఎదురు చెప్తే అని. అందుకైతే ఇక స్పీకర్ గారు అయితే ఆయనకైతే సస్పెన్షన్ ఆర్డర్ అయితే ఇచ్చేసారు అనేది ఇచ్చారు. ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా అయితే ఇప్పుడు మొత్తంగా బారాస వాళ్ళైతే బారాస మెంబర్స్ అయితే ఇప్పుడు ఉద్యమాలు అయితే చేస్తారు అని అయితే ఇచ్చారు ఇక్కడ. దక్షిణాది
దక్షిణాది హక్కుల కోసం కిషన్ రెడ్డి పోరాడాలి. కేంద్ర కేబినెట్లో ప్రస్తావించాలి ఢిల్లీలో సీఎం రేవంత్ రెడ్డి. ఇదైతే నిన్నైతే సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఢిల్లీకి అయితే వెళ్ళారు. అక్కడైతే కొన్ని ఇప్పుడు ఆర్ఆర్ఆర్ బ్రిడ్జ్ ఇంకా వాటి గురించి అయితే టాక్ అయితే నడిచింది. ఇంకా ఇంకా డెవలప్మెంట్ పర్పస్లో కూడా అయితే మాట్లాడుకున్నారు. అలా అయితే ఇలా అయితే చెప్పారు అందులో.
90,000 దాటి బంగారం అయితే బంగారం రేట్ అయితే ఇప్పుడు 90,000 కన్నా ఎక్కువ అయితే అయిపోయిందని అయితే ఇచ్చారు ఇక్కడ. నకిలీ సిమ్ కార్డులపై అస్త్ర 10 10 సెకండ్లలో కోటి ముఖాలను వడబోస సామర్థ్యం. తొలి దశలో 57 కోట్ల మొబైల్ కనెక్షన్ల విశ్లేషణ. అయితే దేని గురించి అంటే ఇప్పుడు కొత్తగా కొన్ని సిమ్ కార్డులను అయితే తయారు చేశారు. ఇప్పుడు ఆ సిమ్ కార్డుల పైన అయితే మొత్తంగా కొన్ని అస్త్రంలాగా అయితే ప్రయోగించబోతున్నారు అనేది ఇచ్చారు ఈ నకిలీ సిమ్ కార్డుల పైన అయితే. అయితే ఈ అస్త్రం అనేది అయితే ఇప్పుడు నకిలీ సిమ్ కార్డులు అయితే ఇప్పుడు 10 10 లేకపోతే ఇలా చాలా అయితే వాడుతున్నారు సైబర్ క్రైమ్ చేసే మెంబర్స్ అయితే. ఇప్పుడు ఈ సైబర్ క్రైమ్ ఇలా చేయడం వల్ల అయితే ఇప్పుడు అస్త్ర అనే కొత్తగా అయితే ఒక యాప్ని అయితే కనుగొన్నారు. ఇప్పుడు ఈ యాప్ వల్ల అయితే ఇప్పుడు నకిలీ సిమ్ కార్డులు ఏమున్నా అదైతే డిటెక్ట్ అయితే చేస్తుంది ఆ సిమ్ కార్డులను అయితే. ఇప్పుడు ఈ అస్త్ర ఫుల్ ఫామ్ అయితే AI and facial recognition powered solution for telecom SIM subscriber verification. దీని ఫుల్ ఫామ్ అయితే ఇది. ఇప్పుడైతే ఇది మొత్తంగా అయితే ఏఐతోనైతే తయారు చేయబడింది. ఇప్పుడు ఏఐ ఫుల్ ఫామ్ అయితే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, తెలుగులో కృత్రిమ మేధ.
90,000 దాటిన బంగారం. ఇదైతే 10 గ్రామ్స్ బంగారం అయితే 90,000 కన్నా అయితే ఎక్కువైతే ఇప్పుడైతే ఉంది. ఇప్పుడు హైదరాబాద్లో కూడా అయితే ఎక్కువనైతే నడుస్తుంది బంగారం రేట్ అయితే.
మొబైల్ ఫోన్ ఊబిలో పడొద్దు. అయితే ఇప్పుడు మొబైల్ ఫోన్ అయితే ఎక్కువగా చూడడం వల్ల అయితే ఇప్పుడు మన బ్రెయిన్ అయితే డ్యామేజ్ అయితే అవుతుందని అయితే ఇచ్చారు ఇక్కడ. ఇప్పుడు మొత్తంగా బ్రెయిన్ స్ట్రోక్ లాంటివి అయితే వస్తాయని అయితే ఇచ్చారు. సార్ దగమే ఆగడం లేదు. ప్రారంభమై 8 ఏళ్ళైనా పూర్తి కాని
ఫోన్ మెయిన్ మ్యాగ్నెటిక్ ఇస్తే చదువుకుంటావు.
స్మార్ట్ సిటీ పనులు.
దక్షిణాది హక్కుల కోసం కిషన్ రెడ్డి పోరాడాలి. ఇదైతే ఫస్ట్ పేజ్ వచ్చింది, ఇక్కడ అయితే వచ్చింది. ఇప్పుడు ఎడిటోరియల్ పేజ్.
అంటే.
విద్యుదీకరణ బాట డీజిల్ బండికి టాటా. ప్రపంచంలోని అతిపెద్ద రైలు వ్యవస్థల్లో ఒకటైన భారతీయ రైల్వే పూర్తిస్థాయిలో విద్యుదీకరణ సాధించడానికి అత్యంత చేరువలో ఉంది. ప్రస్తుత ఆర్థిక సంవత్సరం ముగిసేలోగానే ఈ లక్ష్యాన్ని చేరుకోవడానికి శరవేగంగా దూసుకెళ్లిపోతుంది. ఇంకా 1564 కిలోమీటర్ల మేర ఈ పనులు పూర్తి కావాల్సి ఉంది. విద్యుదీకరణలో డీజిల్ వినియోగం తగ్గింది. అలా పెద్ద మొత్తంలో డబ్బులు ఆదా కావడంతో పాటు కాలుష్యానికి కళ్ళెం పడుతోంది. ఇదైతే దేని గురించి అంటే ఇప్పుడు రైల్వే ట్రాక్స్ గురించి అయితే ఇచ్చారు. అంటే ఇప్పుడు కొన్ని గూడ్స్ ట్రైన్స్ ఇంకా కొన్ని పెట్రోల్ లాంటి డీజిల్ తోటి అయితే నడిచేవి అయితే ఉంటాయి కదా. ఇప్పుడు అలా చేస్తే అయితే దీంట్లో నుంచి కూడా అయితే ఎక్కువైతే స్మోక్ అయితే రిలీజ్ అయితే అవుతుంది. ఇప్పుడు గూడ్స్ ట్రైన్లో అయితే మొత్తం వుడ్ వల్ల అంటే వుడ్స్ వేస్తే అయితే ఖాళీ అయితే బయటకైతే స్మోక్ అయితే రిలీజ్ అయితే అవుతుంది. అలా అయితే అదైతే నడిచేది. ఇప్పుడైతే కొన్ని డెవలప్మెంట్స్ వల్ల అది వాడడం లేదు. ఇప్పుడు ఫ్యూయల్స్ అలాంటివి అయితే వాడుతున్నాము.
ఎట్లా నీ అర్థం తీసుకొచ్చుకొని ఉండాలి.
ఇప్పుడు ఇందులో అయితే ఇప్పుడు మన ఇండియా అయితే ఏం చేయబోతుందంటే ఇప్పుడు ట్రాక్స్ కింద అయితే ఎలక్ట్రిక్స్ అయితే పెట్టాలని అయితే అనుకుంటుంది. అంటే స్టేషన్స్ దగ్గర అయితే అలా పెట్టడం వల్ల అయితే ఆయన కొద్దిసేపు అయితే దానికైతే ఛార్జ్ ప్రొడ్యూస్ అయితే చేస్తుంది. చేయగానే అయితే ఇంకా ట్రైన్ అయితే ఇంకా సౌండ్ కొంచెం సౌండ్ రెడ్యూస్ అవ్వుకుంటూ వెళ్ళొచ్చు ఫాస్ట్గా అయితే. ఇప్పుడు ఇయర్లో అయితే మన ఇండియా అయితే ఇలా అయితే ఇంకా చేయాలని అయితే అనుకుంటుంది. ఇంకా కొన్ని ట్రాక్స్ అయితే అయిపోయాయి. మొత్తం ఇప్పుడు 1564 kilometers tracks అయితే ఇంకైతే పెండింగ్లో అయితే ఉన్నాయి. వాటిని అయితే పూర్తి చేస్తామని అయితే చెప్తున్నారు. అంటే ఇప్పుడైతే విద్యుత్ వల్ల దీన్ని యూజ్ చేయడం వల్ల అయితే ఎయిర్ పొల్యూషన్ అనేది అయితే కాదు, ఇంకా అయితే సౌండ్ పొల్యూషన్ అలాంటిది అయితే కాదు. దాని గురించి అయితే ఆర్టికల్ అయితే ఇచ్చారు. పాత ఇంజన్లు ఆఫ్రికాకు, అంటే ఇప్పుడు పాత ఇంజన్స్ అయితే ఉంటాయి కదా వుడ్స్ అలా అయితే ఇప్పుడు ఎలక్ట్రానిక్స్ వచ్చినందుకైతే ఈ పాత ఏం చేస్తారంటే ఆఫ్రికాకి అయితే పంపిస్తున్నారు. సో అంటే ఇప్పుడు ఆ దేశంలో అయితే కొన్ని రైల్వే అయితే చాలా అయితే అంత డెవలప్డ్గా అయితే లేవు. అందుకోసం అయితే ఇప్పుడు మన అయితే అక్కడికైతే పంపిస్తున్నారు.
పెరిగిన వేగం, సామర్థ్యం. అంటే దీనివల్ల అయితే ఇంకా స్పీడ్ ఇంకా సౌండ్ కూడా అయితే తగ్గింది. అంటే వెలాసిటీ స్పీడ్ అయితే చాలా అయితే ఫాస్ట్ అయితే వెళ్తుంది ఈ ట్రైన్ అయితే.
అందరి పాపం పసికందులకు శాపం. ప్రభుత్వ సంరక్షణ గృహంలో 2 ఏళ్ల పసిపాప గుక్కపడి ఏడుస్తోంది. ఆయలు పాలు పట్టిన బొమ్మ ఇచ్చిన ఏడుపు ఆపడం లేదు. వచ్చిరాని మాటలతో అమ్మా నాన్న అంటోంది. ఆ పాపాయి అడిగే అమ్మా నాన్నలకు తనను అప్పగించాలంటే కన్నవారు ఎక్కడున్నారో తెలియదు. పిల్లలు లేని తల్లిదండ్రులకు దత్తత ఇవ్వాలంటే అదో సంక్లిష్ట ప్రక్రియ. ఆ చిన్నారి కన్నీటికి కారణం ఎవరు? అయితే ఆర్టికల్ దేని గురించి అంటే ఇప్పుడైతే గవర్నమెంట్ వర్క్ చేస్తూ అయితే ఇప్పుడు కొందరికి చిన్న పిల్లలు ఉంటే ఇప్పుడు వాళ్ళని అయితే ఏం చేస్తారంటే ఇప్పుడు ఆయాల దగ్గర అంటే ఇప్పుడు ప్రభుత్వ సంరక్షణ గృహాలు అయితే ఉంటాయి. అక్కడే అయితే ఈ చిన్నారులను అయితే పెడతారు. ఇప్పుడైతే ఒకవేళ వాళ్ళ గుక్క పడితే ఏడుస్తూ అంటే వాళ్ళైతే ఏడుస్తూ అయితే ఉంటారు.
ఇంకా
అలాగే ఇప్పుడు ఆయాలు అయితే ఒకవేళ పాలు పట్టి ఇచ్చినా ఇప్పుడు వాళ్ళ దాటిని తాగరు. అలాగే బొమ్మ ఇచ్చిన వాళ్ళైతే ఏడుపు అయితే ఆపరు. అలాగే వచ్చిరాని మాటలతో వాళ్ళైతే అమ్మ నాన్న అని అయితే అంటారు. అప్పుడు వాళ్ళ అంటే ఇప్పుడు అమ్మ నాన్న ఎక్కడ ఉంటారు ఈ ఆయాలకైతే తెలియదు. ఇప్పుడు వేరే వాళ్ళకి అంటే పిల్లలు లేని తల్లిదండ్రులకి ఇద్దామని అనుకున్నా ఇప్పుడు అదైతే ఒక ఇప్పుడు ఇలా చేసిందని ఇప్పుడు నిజమైన తల్లిదండ్రులకు తెలిస్తే చాలా కోపం.
సెకండ్ పక్కన చదువు,
అందుకైతే దీనికి కారణం ఎవరు అనేది ఇచ్చారు.
పక్కన చదువు.
దాని గురించి అయితే ఆర్టికల్ ఏది ఇచ్చారు. ఇప్పుడు నెక్స్ట్ ఆర్టికల్, శరణార్థుల అగచాట్లు. యుద్ధాలు, తిరుగుబాట్లు, ఇతర కల్లోల పరిస్థితుల కారణంగా ఎంతో మంది ప్రాణాలు అరచేత పట్టుకొని చెబుతూ జీవుడా అంటూ సొంత భూభాగాలను.
వదిలి పొరుగు దేశాలకు తరలి వెళ్తున్నారు. ఇలాంటి చాలా మందికి ఆయా దేశాలు తమ శరణాలయాలలో ఆశ్రయం కల్పిస్తున్నాయి. ఇజ్రాయిల్ హమాస్ యుద్ధంలో లక్షల మంది పాలస్తీనీలు కందిరీషకులుగా పొరుగు దేశాలకు బాటుపడ్డారు. సిరియాలో అత్యద్భుతం కారణంగా పెద్ద సంఖ్యలో శరణార్థులు లెబనాన్కు చేరుకుంటున్నారు. అయితే ఆర్టికల్ దేని గురించి అంటే ఇప్పుడు యుద్ధాలు చేయడం వల్ల అయితే ఇప్పుడు ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్కి అయితే వీళ్ళైతే ట్రాన్స్ఫర్ అయితే అవుతున్నారని అయితే ఇచ్చారు. ఎందుకంటే ఇప్పుడు ఆ యుద్ధంలో అయితే ఎవరు చనిపోతారో ఎవరు బ్రతుకుతారో అనేది కూడా అయితే తెలియదు. అంత క్రూరాతి క్రూరంగా అయితే యుద్ధాలు అయితే జరుగుతాయి. ఇప్పుడు ఇజ్రాయెల్ హమాస్, ఇప్పుడు హమాస్ మెంబర్స్ అయితే ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ అయితే ఇప్పుడు వేరే దేశాలకైతే వెళ్ళి అయితే ఉంటున్నారు ఇప్పటికి కూడా. ఎందుకంటే మళ్ళీ ఎప్పుడు యుద్ధాలు చేస్తారో తెలియదు కదా. ఇప్పుడు రష్యా అయితే రాత్రికి రాత్రి అయితే డ్రోన్లతోనే అయితే ఉట్టిగానే అటాక్ చేస్తుంది యుక్రెయిన్ పైన. దాని గురించి అయితే ఆర్టికల్లో అయితే ఇచ్చారు. అయితే ఎడిటోరియల్ పేజ్లో వచ్చిన వార్తలు.
పారదర్శకంగా గ్రూప్ 1 మూల్యాంకనం. టాప్ 500లో 296 మంది పురుషులు. ఇదైతే గ్రూప్ 1లో అయితే మొత్తం 500 మెంబర్స్ అయితే సెలెక్ట్ అయితే అయ్యారు. అందులో అయితే 296 అయితే బాయ్స్, ఇంకా మిగిలిన వాళ్ళైతే గర్ల్స్. రేషన్ కార్డులు ఇక డిపిఎల్, ఏపిఎల్ ఇదైతే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు అయితే అంటున్నారు. అందులో నుంచి అయితే మనం అయితే చేసుకోవచ్చు అని.
ఇప్పుడు ప్రతిభ పేజ్ అభివృద్ధి పథంలోనూ ఆకలి కేకలు. అయితే ఇప్పుడు ఆకలి అంటే పూర్ పీపుల్స్ గురించి అయితే ఇక్కడైతే ఇచ్చారు. ఇప్పుడు 1950 నుంచి 2025 దాకా అయితే ఒక్కరు కూడా అయితే బీద ప్రజలు బీద ప్రజలానే ఉన్నారని అయితే ఇచ్చారు ఇక్కడ. దాని గురించి అయితే ఇచ్చారు ఇక్కడ. ఇప్పుడు వసుంధర పేజ్ నేర్చుకుందామా హోలీతో, నీళ్లు మర్చిపోకండి. అయితే హోలీ ఆడేటప్పుడు కొంచెం అంటే కొద్దిసేపు అయినా నీళ్ళు తాగండి అని అయితే ఇచ్చారు.
ఇప్పుడు స్పోర్ట్స్ పేజ్ ఛాంపియన్ ఢిల్లీ ఈసారైనా. ఇదైతే ఐపీఎల్ ఇంకా 8 డేస్ అయితే స్టార్ట్ అయితే అవబోతుంది. ఈసారి ఢిల్లీ గెలుస్తుందా ఫైనల్స్కి వెళ్తుందా అని అయితే ఇచ్చారు.
Headings
ఫైనల్లో ముంబై, ఇదైతే WPLలో అయితే ఫైనల్కి అయితే ముంబై అయితే వెళ్ళింది, Mumbai Indians team.
16 20.
Top అవార్డులలో ఆడడమే సౌకర్యం. ఇదైతే కేఎల్ రాహుల్ గారి గురించి అయితే ఇచ్చారు.
క్వార్టర్స్లో లక్ష్య సేన్ సాత్విక్ జోడీ Malavika out. All England championship అయితే లక్ష్య సేన్ గారు అయితే ఇప్పుడు ఆల్ ఇంగ్లాండ్ ఛాంపియన్షిప్లో అయితే లాస్ట్ ఫైనల్స్కి అయితే వెళ్ళారు, క్వార్టర్ ఫైనల్స్లోకి అయితే వెళ్ళారు. ఫైనల్లో ముంబై, ఎలిమినేటర్లో గుజరాత్ చిత్తు. నాట్ సీవర్ హేలీ ధనాధన్.
ఇప్పుడు బిజినెస్ పేజ్. 2028 కల్లా మూడో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా భారత్. 2028 కల్లా అయితే థర్డ్ హైయెస్ట్ ఆర్థిక వ్యవస్థగా అయితే మన భారత్ అయితే ఎదగబోతుంది. అంటే ఇప్పుడు డెవలప్మెంట్ పర్పస్లో ఆర్థిక సేవల్లో జెన్ ఏఐ విప్లవం, ఉత్పాదకత 34 to 38% పెరుగుతుంది. ఇదైతే జెన్ ఏఐ గురించి అయితే ఇచ్చారు. అంటే ఇప్పుడు ఆర్థిక సేవల్లో అంటే ఫైనాన్స్ సర్వీసెస్లో అయితే ఈ రోబోట్స్, అంటే ఇవైతే రోబోట్స్, ఈ రోబోట్స్ అయితే మనకైతే హెల్ప్ చేస్తాయని అయితే ఇచ్చారు. షేరు ధరల్లో మరింత పారదర్శకత, ప్రాచురితం కాని ప్రభావిత అంశాల పరిధి పెంపు. ఇదైతే సెబీ గురించి అయితే ఇచ్చారు, Securities and Exchange Board of India.
ఇప్పుడు సిరి పేజ్ యాప్లలో అప్పు చేస్తుంటే అయితే యాప్లలో అయితే ఇప్పుడు అప్పు అయితే చేస్తుంటే అయితే అవి ఉట్టిగానే పెరిగిపోతూ ఉంటాయి. ఇప్పుడు సపోజ్ ఒకవేళ ఏదైనా యాప్లో అయితే మనం ఫండ్స్ ఇలా అయితే ఫండ్స్ రిలీజ్ చేస్తే ఇప్పుడు అలా అయితే ఇప్పుడు కొన్ని హ్యాకింగ్స్ కూడా జరగవచ్చు అనేది ఇచ్చారు ఇక్కడ. లక్ష్య సాధనకు సూత్రాలు ఇవి అయితే ఫైనాన్షియల్ ప్లానింగ్ గురించి అయితే ఇచ్చారు ఇక్కడైతే.
ఇప్పుడు ప్రతిభ పేజ్. మోనోమర్ అణువుల సంఖ్య, పాలిమరీకరణ అవధి. అయితే కొన్ని వేవ్స్ గురించి అయితే ఇక్కడ అయితే ఇచ్చారు.
ఐదో రోజు నష్టాలే. ఇదైతే సెన్సెక్స్ ఇంకా నిఫ్టీకి అయితే నష్టాలు అయితే వచ్చాయి. సెన్సెక్స్ అయితే 201 పాయింట్స్ అయితే తగ్గి 73,890 పాయింట్స్ దగ్గర అయితే 29 పాయింట్స్ దగ్గర అయితే ట్రేడింగ్ అయితే ఎండ్ అయితే అయింది. నిఫ్టీ అయితే 22,397 పాయింట్స్ దగ్గర అయితే ట్రేడింగ్ అయితే ఎండ్ అయితే అయింది. మళ్ళీ ఈరోజు పెరగచ్చు లేదా తగ్గచ్చు.
ఐదో రోజు నష్టాలే. అయితే ఇప్పుడు 5 డేస్ నుంచి అయితే ఇప్పుడు సెన్సెక్స్ కి నిఫ్టీకి నష్టాలు అయితే వస్తున్నాయని అయితే ఇచ్చారు. స్థిరాస్తి, వాహన, IT షేర్లలో విక్రయాలు. అయితే ఇప్పుడు స్థిరాస్తి అంటే ఇమ్మూవబుల్ ప్రాపర్టీ. ఇప్పుడు స్థిరాస్తి అంటే, అలాగే ఇప్పుడు స్థిరాస్తి అంటే ఫిక్స్డ్ అసెట్స్. ఇప్పుడైతే దీంట్లో వాహనాలు, IT, అలాగే ఇప్పుడు ఈ ఫిక్స్డ్ అసెట్స్ అనేవి అయితే ఇప్పుడు మొత్తంగా విక్రయాలు అంటే అమ్మడాలు అయితే జరిగాయి. ఇప్పుడు ఇలా కావడం వల్ల అయితే ఇప్పుడు సెన్సెక్స్ కి అలాగే నిఫ్టీకి అయితే మొత్తంగా నష్టాలు అయితే వస్తున్నాయని అయితే ఇచ్చారు. ఇప్పుడు మొత్తంగా వేరే కంట్రీస్ వాళ్ళు కూడా ట్రేడింగ్ చేస్తున్నారు, ప్లస్ వాళ్ళు అమ్ముతున్నారు, అందువలన నష్టాలు వస్తున్నాయి. ఈనాడు ముఖ్యాంశాలు ఇంతవరకే.
ముఖ్యాంశాలు ఇంతవరకే. And also Indian newspaper.
and also news paper.
రేపటి ముఖ్యాంశాలతో మళ్ళీ కలుద్దాం.
రేపటి ముఖ్యాంశాలతో మళ్ళీ కలుద్దాం.
ధన్యవాదాలు.
ధన్యవాదాలు.